అల్లూరులోని నార్త్ మోపూరులో జరిగిన ఘర్షణలో మృతి చెందిన చేజర్ల కార్తీక్ కుటుంబ సభ్యులను కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సోమవారం పరామర్శించారు. కార్తీక్ కుటుంబ సభ్యులను తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. జరిగిన దురదృష్టకరణ సంఘటన చాలా బాధాకరమని అన్నారు. కుటుంబానికి అండగా ఉంటానని, తగిన న్యాయం చేస్తానని, ప్రస్తుతానికి తన వంతు ఒక లక్ష ఎక్స్గ్రేషియా ప్రకటించి వారికి భరోసా కల్పించారు.
చేశారు. తర్వాత మూడో తేదీ అది అది జరిగింది. మన శుక్రవారం జరిగింది.
మూడో తేదీ వీళ్ళందరూ పోయి క్షమాపణ చెప్పొచ్చారు.
నేను వెళ్ళాను సార్, నేను పర్సనల్గా నేను వెళ్ళా.
క్షమాపణ చెప్పొచ్చారు.
ఒకటిన్నరకి ఇక్కడికి వచ్చి మీరు ఏం చేస్తారు అది అది ఇది అని మాట్లాడారు. మాట్లాడితే నేను వెళ్ళా, మూడు నలభైకి నేను వెళ్ళా. అక్కడికి వెళ్ళి మా పిల్లకాయల తర్వాత నేను మాట్లాడుతున్నాను, సారీ మీరు ఏదైనా అనుకోబాకండి, మనం అంతా ఒకటే నేను చెప్పొచ్చా. నేను చెప్పిన పది నిమిషాలు మా పిల్లకాయలను కూడా ఇంటికి పంపించే క్రమంలో వాళ్ళు వచ్చారు, ఆ రాడ్లు సుత్తి అవి తీసుకొని
అందరూ ఇంటికి తరిమేశారు రోడ్లో నుంచి.
ఇక్కడికి వచ్చి అక్కడ సెంటర్కి వచ్చారు సార్.
చెప్పి
చేస్తాను చేస్తాను చేస్తాను.
చెప్తా చెప్పి చేసేదా.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండు బాబా, ధైర్యంగా ఉండమ్మా.
పాపకు అసలు చూపులే లేవు, మాటలే లేవు.
అమ్మాయికి హాస్పిటల్కి ఒకసారి చూపించాను, నేను చూస్తాను నేను చూస్తాను. రేపు సంక్రాంతి అయిపోయిన పద్దెనిమిది తేదీ అట్లా వస్తే ఒక లక్ష రూపాయలు నేను ఇస్తాను. ఓకే ఓకే.
మూడుకి పెట్టుకో, అదే ఒక రోజుకి వచ్చింది.
అబ్బాయి పెళ్ళి కాదు.
మీకు ఈ అమ్మాయిదే ఈ ఊరే, వాళ్ళ అమ్మ ఈయన
చేసుకుంటా అవతల నుంచి ఒక నాలుగైదు బైకులు వచ్చారు రేస్ చేసుకుంటా. ఇట్లా తోలబాగా నాయన ఎవరికైనా తగిలితే మనమే మనమే ఇబ్బంది పడతామని అడిగారు. మీరు ఏం చేస్తారు అన్నట్టుగా వాళ్ళు అంటే మేళం కాడ కూడా కంటే మాట్లాడింది. మిమ్మల్ని మీట్ అవుదాం అనుకున్నాను సార్, టూ డేస్ తర్వాత మీట్ అవుదాం అనుకున్నాను, కానీ యాదృచ్ఛికంగా జరిగిపోయింది. సార్ ఇమీడియట్లీగా
కిషోర్ ఆయన చనిపోయింది వాళ్ళది పంపించారు సెంట్రల్ ఆఫీస్కి.
బిడ్డ చచ్చిపోయాడో మైండ్ కొంచెం మారిపోయింది. ఆ ఏడుపు కూడా నీళ్ళు కూడా కంటి నుంచి పని చేసుకోవాలా, ఈయన కూడా ఆరోగ్యం బాగాలేదు, మీకు మరీ ఆరోగ్యం బాగాలేదు, తలకాయ ఇబ్బంది అయిపోతుంది.
మోపూరు
అక్కడ ఐదో చిన్న పని పోతా ఉంటే ఆ పని డబ్బులతో కాలం గడుపుతా ఉంటాం.
మనం కూడా నడవలేదయ్యా, మంచంలో ఉంటుందా.
అబ్బాయి కూడా సపోర్ట్ ఇంటిమేట్ చేసావా?
చెప్పాను సార్,
పార్టీ ఆఫీస్కి డీటెయిల్స్ అన్నీ పెట్టారా?
పెట్టాను పెట్టాను.
సెక్రటరీ గారు వచ్చారు, ఆయనకి ఇచ్చాం.
ఊరు మన ఊరు అవతల.
గ్రామ
బలం ఎందుకు వచ్చింది?
అది థర్టీ ఫస్ట్ నైట్.